మీనరాశి వారికి ఆగస్టు నెలలో ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. C అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు చాలా పెద్ద షాక్ అయితే గురవుతారనమాట. అసలు మీనరాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీకు అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీనరాశి వారు ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మీనరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే మీనరాశి వారు చాలా అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేంటి అమాయకులు అంటే వీరికి తెలివి లేదా, వీరు పిచ్చి వాళ్ళ అని చెప్పి అనుకుంటే మాత్రం నిజంగా పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే మీన రాశి వారు అమాయకులు అని ఎందుకు పిలువబడుతున్నారు అంటే కనుక వీరికున్న అతి మంచితనం వల్ల. వీరు చాలా అంటే చాలా మంచి వాళ్ళండి. ఎప్పుడు కూడా తమకి వచ్చిన కష్టం కంటే కూడా ఎదుటివారికి వచ్చిన కష్టాలని బాధలని ఏ విధంగా తీర్చాలి, ఎదుటివారికి వచ్చిన ఆపదని ఏ విధంగా పోగొట్టాలి, ఏ మాటలు చెప్తే వారు ధైర్యంగా ఉంటారు, ఏ విధంగా వారితో మనం ప్రవర్తిస్తే వారి బాధ కొంచెమైనా కానీ తగ్గుతుంది అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మీనరాశి వారు కుటుంబానికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు, ఎక్కువగా విలువను ఇస్తారనమాట. భర్త అన్నా కానీ పిల్లలన్నా కానీ ప్రాణంగా ఉంటారనమాట. ఇక భర్త విషయం పక్కన పెడితే పిల్లల విషయానికి వస్తే పిల్లలే వారి ప్రపంచంగా భావిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా వారి స్వార్థం వారు చూసుకోకుండా ఇప్పటి రోజుల్లో మనం గమనించినట్లయితే కనుక అందరి తల్లులు ఒకలా ఉండరండి. ఎందుకంటే అందరి తల్లులకి బిడ్డల మీద ప్రేమ ఉంటుంది. కానీ వీరు ఒక మెట్టు ఎక్కువగానే ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వారి గురించి మర్చిపోయి వారి భవిష్యత్తు ఏంటి, వారి జీవితం ఏంటి, వారు అసలు ఏం బట్టలు వేసుకుంటున్నారు, మాకు కొత్త బట్టలు కావాలి, మేము కొత్త బట్టలు వేసుకోవాలి, మేము బంగారం చేయించుకోవాలి, మాకు కూడా ఒక స్తోమతని కలిగించుకోవాలి. ఎప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తే ఎలా, మా భవిష్యత్తు కూడా ఉండాలి, అసలు ఒక వయసు వచ్చిన తర్వాత మమ్మల్ని ఎవరైనా చూస్తారా, అసలు నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా లేదా, ఇవన్నీ కూడా అస్సలు ఆలోచించరు. ఇప్పుడున్న జనరేషన్లో తల్లులు ఇలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ముందు జనరేషన్ వాళ్ళని చూసి వామ్మో పిల్లలు కూడా చూడరేమో, మనకంటూ మన కాళ్ళ మీద నిలబడేటట్లుగా భవిష్యత్తులో ఎవరిని అడ్డుకోకుండా ఉండేటట్లుగా ఒక రూపాయిని దాచిపెట్టుకోవాలి అని చెప్పి ఇప్పటి తల్లిదండ్రులు అయితే ఆలోచిస్తున్నారు.
కానీ అప్పటి రోజుల్లో అలా ఆలోచించే వాళ్ళు కాదు. ఎంతసేపటికి ఉన్న రూపాయిని పిల్లలకి దాచిపెడదామా, పిల్లల భవిష్యత్తుని చూద్దామా, ఇలాగే ఆలోచించేవారు ఆ కోవకి చెందిన మీనరాశి వారు అనమాట. పిల్లలంటే ఆరో ప్రాణంగా ఉంటారు. వారి భవిష్యత్తు కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పడతారు, ఎంతకైనా కానీ తెగిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి గొప్ప ఒక తల్లి ప్రేమ అనేది మీనరాశి వారిలో చూడవచ్చు అనమాట. అంతటి గొప్పగా ఆలోచించే తల్లి మనసు మీనరాశి వారికి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీనరాశి వారు జీవితంలో చాలా అంటే చాలా బాధలు పడ్డారండి. వీరు పడిన బాధలు కనుక వేరే రాశి వాళ్ళు కనుక పడి ఉంటే నిజంగా వారు ఇప్పటికే జీవించి ఉండేవాళ్ళు కాదు. అన్ని కష్టాలు ఒక్కటి కాదు, రెండు కాదు, ఊహ తెలియకముందు, ఇక్కడ గుర్తుంచుకోండి, పెళ్ళి కాకముందు కూడా అని కూడా చెప్పట్లేదు. ఇక్కడ ఊహ తెలియకముందు జీవితం వీరిది చాలా అందంగా ఒక గొప్ప ఇంట్లో పుట్టడం, ఒక గొప్ప ఇంట్లో పెరగడం, డబ్బుకు ఏ దిగులు లేకుండా ఉండడం అలా ఉండేదన్నమాట. ఊహ తెలిసిన తర్వాత నుంచి వీరికి కొంచెం కష్టాలు పరిచయం అవ్వడం. ఇక పెళ్ళైన తర్వాత అయితే చెప్పుకునే పని లేదనమాట. పెళ్ళైన తర్వాత విపరీతమైన కష్టాలు, బాధలు, ఎప్పుడూ కూడా నష్టాలు, భర్త వల్ల ఇబ్బందులు. ఇక్కడ నేను ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ముఖ్యంగా మగవారి గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా ఫస్ట్ మొదటిగా ఆడవారి గురించి చెప్తున్నాను. అసలు ఆడవారైతే విపరీతంగా భర్త వల్ల ఇబ్బందులు, భర్త చేత తన్నులు తిన్న ఆడమూర్తులు, స్త్రీమూర్తులు కూడా ఉంటారనమాట. మీనరాశి వారిలో అంత హింస పెట్టినప్పటికీ కూడాను భర్తని ప్రపంచంగా భావించి భర్త తోడు కావాలి, నా బిడ్డలకి తండ్రి ఉండాలి, నా బిడ్డలు నలుగురిలో చులకన కాకూడదు అని చెప్పి భర్త గురించి ఎక్కువగా ఆలోచించి వీరికున్న బంగారం కానీ, వీరికున్న పొలాలు కానీ, ఆస్తులు కానీ, స్థలాలు కానీ అన్నింటినీ కూడా అమ్మి భర్తకు ఎదురిచ్చి మరి భర్తను ఒక స్థాయిలో నిలబెట్టాలి అని చెప్పి చూసినప్పటికీ కూడాను వీరికున్న ఆస్తి కూడా పోవడమే కాకుండా భర్త కూడా వీరి నుంచి విడిపోయి వారి బ్రతుకు వారు చూసుకుంటున్నా కానీ మీనరాశి వారు పిల్లలే ప్రాణంగా అన్ని బాధలను దిగమింగుకొని పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి మీనరాశి వారిలో ఎక్కువగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనం ఆడవారిని మీనరాశి వారిలో గమనించి ఉన్నట్లయితే కనుక 100లో దాదాపుగా 60% మంది భర్తలకి దూరంగా బ్రతికిన వాళ్ళే. బిడ్డలని భర్త వైపు వదిలివేయకుండా వీరితో పాటు తెచ్చుకుని వారికి క్రమశిక్షణ, విద్యాబుద్ధులు నేర్పి వారే ప్రపంచంగా భావించి ఉన్నదంతా కూడా వారి కోసం ఊడ్చిపెట్టి చివరికి వారి చేత కూడా చీ అనిపించుకున్న తల్లులు కూడా ఉన్నారు. ఇక్కడ నిజం మాట్లాడుకుంటే మీనరాశి వారు అంటే పిల్లలకి ఎంతో పెట్టి, ఎంతో చూసి, ఎంతో పెట్టినా కూడా చివరికి ఆ పిల్లలు ఆ యొక్క మీనరాశి వారు నువ్వేం పెట్టావు మాకు, నువ్వేం చేసావు, నువ్వు అందరికంటే ఎక్కువ ఇచ్చావా, అందరికంటే ఎక్కువ ఏమైనా పెట్టావా, అందరితో పాటు మేము పెరగలేదు, మాకు ఒక స్థాయి లేదు, ఒక ఇది లేదు, మా బ్రతుకులో ఏడ్చింది ఇలా అని చెప్పేసి ఎంత తల్లులు కష్టపడినప్పటికీ కూడా మళ్ళీ తల్లుల్ని నిందించిన పిల్లలు కూడా ఎదురైన జీవితాన్ని అయితే మీనరాశి వారు చూశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇటు పుట్టింటి వైపు సుఖం లేకుండా, ఇటు అత్తింటి వైపు సుఖం లేకుండా, ఇటు కట్టుకున్న భర్త వదిలేసి కన్న బిడ్డల వైపు నుంచి సపోర్ట్ లేక అన్ని రకాలుగా నలిగిపోయి ఒక ఒంటరి స్త్రీగా జీవించే రాశివారు చాలామంది ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇన్ని బాధలు పడుతున్నప్పటికీ కూడాను వారిలో ఒక రకమైన సంతోషం, ఒక రకమైన ఆనందం, కడుపుకు తినడానికి దిగులు లేకుండా ఉండడం, చేతిలో ఒక్క రూపాయి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉండడం, ఇలా అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వీరికున్న మంచి మనసుకి వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. అవునండి, వీరిది జలతత్వపు రాశి, వీరికి దైవానుగ్రహం చాలా ఎక్కువ. ముఖ్యంగా శివానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు ఏ పని చేసినా కానీ వీరికి వీరి జీవితంలో అదృష్టం అనేది లేకపోయినా కానీ వీరి చేత్తో ఏదైనా పని చేసినా, వీరు ఏదైనా ఎదురొచ్చినా కానీ వీరి మాట ద్వారా ఎదుటివారు ఏదైనా సలహా తీసుకుని ఆ పనిని ప్రారంభించినా కానీ వీరి చేతుల మీద ఏదైనా ఒక కొత్త పనిని స్టార్ట్ చేసినా కానీ అందులో సక్సెస్ తప్ప ఇక వెనక్కి తిరిగి చూడడం, ఫెయిల్యూర్గా ఓడిపోవడం అనేది అస్సలు ఉండదన్నమాట. అంతటి అదృష్టం కలిసొచ్చే చేతిగా మీనరాశి వారిని మనం పరిగణించవచ్చు అనమాట. ఇక మగవారి విషయానికి వస్తే కూడా మగవారు కూడా చాలా కష్టాలు పడ్డారు, చాలా నష్టాలు పొందారు, ఎన్నో అవమానాలు పొందారు, ఎన్నో బాధలు పడ్డారు. ఎన్ని అనుభవించినప్పటికీ కూడాను మా కాళ్ళ మీద మేము నిలబడాలి అని వీరిలో ఒక పట్టుదల, ఒక సంకల్పం, ఒక కృషి, ఏదైనా సాధించాలి అనే తపన ఉంటుంది. అది వీరిని ఒక స్టేజ్లో నిలబెడుతుంది అనమాట. ఒక స్టేజ్లో నిలబెట్టిన వారిని కూడా మనం మీనరాశి వారిని చూసామన్నమాట. కాకపోతే వీరికి ఆగస్టు నెలలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఏంటా పెద్ద ట్విస్ట్ అంటే కనుక వీరు ఊహించినటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా ధనం రూపంలో వీరికి కలిసి రాబోతుందన్నమాట. వీరికి ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్కి విపరీతమైన రేటు అనేది పలకబోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఇది నిజంగా దైవ సంకల్పం అనేది మీకు ఉంది కాబట్టి, దైవానుగ్రహం అనేది మీకు ఉంది కాబట్టి ఎదుటి వారికి మీరు కలలో కూడా కీడు తలపెట్టని మనస్తత్వం అనేది మీకు ఉంది కాబట్టి ఇంతటి గొప్ప అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుందన్నమాట. అది ఏ ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఎటు నుంచి అయినా కానివ్వండి, కోర్టు కేసులో వివాదాల్లో చిక్కుకున్నదైనా కానివ్వండి, దాని మూలంగా మీకు ఊహించని ధనలాభం అనేది రాబోతుంది. మీరు ఊహించని ధనమైతే మీ దగ్గరికి రావడాన్ని ఆగస్టు నెలలో చూస్తారనమాట. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా C అనే అక్షరంతో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. C అనే అక్షరం ఉన్న వ్యక్తితో వీరికి కొంచెం అపాయం అనేది పొంచి ఉందన్నమాట.
ఈ C అనే అక్షరం ఉన్న వ్యక్తులు ఇంట్లో ఉన్న లేదా ఉద్యోగాలు చేసే దగ్గర ఉన్నా కానీ, వ్యాపారాలు చేసే దగ్గర ఉన్నా కానీ వీరేంటంటే అవసరాలకి మాత్రమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. వారి స్వార్థాల కోసం మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకొని వారు పనులన్నింటినీ కూడా పూర్తిగా గడిపించుకొని నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు నీకు నాకు పరిచయం ఉందా, నీకు నాకు ఏదైనా సంబంధం ఉందా అని నిజంగా వారు మాట్లాడే మాటలకి మీరు షాక్ అవుతారనమాట. ఎందుకంటే అప్పటి వరకు మీతో చాలా పరిచయం, చాలా సన్నిహితం, చాలా స్నేహం, చాలా ప్రేమ, చాలా ఓదార్పు, దయ, జాలి ఇవన్నీ చూపించిన వ్యక్తులు సడన్గా మీతో అవసరాలు తీరిపోయిన తర్వాత అసలు మీకు పరిచయం లేనట్లుగా మీతో మాట్లాడడమే ఇష్టం లేక మిమ్మల్ని దూరం పెట్టేసేయడం, మీరు దగ్గరికి వస్తేనే చికాకు పడుతూ ఉండడం, ఏదో ఒక రూపంగా కల్పించుకొని మీతో వాదనలకి దిగడం, మీతో గొడవలకి దిగడం, మిమ్మల్ని పూర్తిగా దూరం నెట్టేసేయాలి అనే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చూసి మీరు షాక్ అవుతారనమాట. ఇప్పటి వరకు ఇది మీ జీవితంలో జరగకపోతే ఇక ముందు జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి C అనే అక్షరం ఉన్న వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ నుంచి ఒక రూపాయిని వారికి జారనివ్వకండి. మీ నుంచి ఎటువంటి సహాయాన్ని వారికి అందనివ్వకండి. మనం ఒక వ్యక్తితో కొంత పరిచయం మనకి ఏర్పడిన తర్వాత వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి వారు ఎటువంటి వారు అని చెప్పి మనమైతే అంచనా వేయగలం. అలా అంచనా వేసిన దాన్ని బట్టి అటువంటి C అనే అక్షరం ఉన్న వ్యక్తి వారు ఏ విధమైనటువంటి వారు, ఎందుకంటే మీకు దగ్గరగా మీకు పరిచయం ఉన్నవారే కాబట్టి వారి మనస్తత్వాన్ని బట్టి మీ యొక్క బిహేవియర్, మీ యొక్క అలవాటుని వారికి తగ్గట్లుగా కాకుండా కొంచెం వ్యతిరేకంగా మీరు మీ స్వార్థాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తేనే వారి వల్ల మీరు నష్టపోకుండా ఉంటారు అన్న విషయాన్ని అయితే మీరు పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక ఈ ఆగస్టు నెలలో మీకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్లు వీటన్నిటి పరంగా చూసుకుంటే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క తెలివితేటలను ఎంతవరకు మీరు పెట్టుబడిగా పెడతారో అన్ని లాభాలు అనేవి మీకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని సేవలు, చికాకులు, ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. కాబట్టి వీలైనంత వరకు మనశ్శాంతిగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. దైవానుగ్రహం కోసం ఇప్పుడు కూడా దైవారాధనలో ఉండండి. వేరే ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా మీ గురించి మీరు మాత్రమే ఆలోచించుకొని మీ స్వార్థం మీరు మాత్రమే చూసుకుంటే, ఎదుటివారి విషయాల్లో తలదూర్చకుండా ఉంటే గొడవలు అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా కష్టే ఫలి అనమాట అయితే ఇక్కడ వర్తిస్తుంది. కష్టపడి ఎంత చదువుతారో అంత ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి.
ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో మీన రాశి వారికి ఆ లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీన రాశి వారు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడాను బంధువుల్లోనే వీరి మీద పడి ఏడ్చేవారు చాలా ఎక్కువగా ఉంటారనమాట. కాబట్టి ఆ నరఘోష, నరదిష్టి తగ్గించుకోవడం కోసం ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్క ఆదివారమైనా కానీ ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. గ్యాస్ట్రిక్ సమస్య అని చెప్పి, మోకాళ్ళ నొప్పులు అని చెప్పి, సరిగా నిద్ర పట్టకపోవడం, ఎప్పుడు కూడా జలుబు దగ్గుగా ఉండడం, ఇవన్నీ కూడా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తగినంత వ్యాయామం అయితే చేయండి. మంచిగా హెల్తీ డైట్ అయితే తీసుకోండి. అంటే మంచి ఆహార పదార్థాలు, మీకు పోషణ ఇచ్చే ఆహార పదార్థాలు తినండి. చక్కగా టైంకి తినండి, టైంకి పడుకోండి. మీకు అంతా కూడా సౌకర్యంగానే ఉంటుంది. ఎటువంటి నష్టాలు అనేవి జరగవన్నమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల మీకు మనశ్శాంతి అనేది కూడా ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా కుదిరినప్పుడు ఒక శుక్రవారం కానీ లేదంటే ఒక సోమవారం కానీ శివాలయంలో శివుడికి అభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. రావి చెట్టు కింద దీపారాధన చేయండి. దీనివల్ల కూడా మీకున్న దోషాలు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వీలైనంత వరకు నెలలో ఒక్కసారైనా కానీ ఎవరికైనా కానీ అన్నదానం చేయండి. ఒక్కరికి అన్నం పెట్టినా చాలు, జన్మ జన్మల పాపాల వల్ల వచ్చే కర్మలు ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటారు కదా, అవి దూరం అవుతాయన్నమాట. అర్థమైంది కదండి. మరి మీన రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.